విజయమ్మ.
ఇదేంటమ్మా ఇది?
70 నెంబర్ సార్.
70 నెంబర్ కదా. ఇప్పుడు వీళ్ళంతా గ్యాస్ వాళ్ళ?
కాదు, నా నెంబర్.
నీ నెంబరా? ఎన్ని పర్వాలేదమ్మా, మళ్ళీ మేము కలెక్ట్ చేసుకుంటాం కానీ నీ నెంబర్ చెప్పు.
నెంబర్.
మెయిన్ నంబరు, మా పలికే నంబర్ చెప్పు.
చిన్నానా? చిన్నానా చిన్నానా?
చిన్న.
చిన్న చిన్న.
30 ఇదే కదా, 60 430 418 91 70. చిన్న కదా.
నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం ఏమిటంటే వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే భారతదేశాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో వారు సంకల్పించినటువంటి వారి పథకాలు గ్రామాల నుంచే ప్రతి ఒక్క లబ్ధిదారునికి చేర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వికసిత్ సంకల్ప యాత్రను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు చాలా వరకు లబ్ధిదారులు ఉంటారు. కాకపోతే వారికి వీటి మీద అవగాహన లేక వీటిని పొందలేక చాలామంది దూరం అవుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఏ అయితే లబ్ధిదారులకు అందాలో అవన్నీ తెలియచేసి వారికి అందే విధంగా మేము ఈ యొక్క యాత్రకు రావడం జరిగింది. మనం అందరం నరేంద్ర మోడీ గారు మనకి ఏం చేశారు, ఏం చేయలేదని మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు, మహిళా మూర్తులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించడం జరిగింది. ఎందుకంటే మహిళామూర్తులు బహిర్భూమికి పోవాలంటే ఇబ్బంది పడుతున్నారు అన్నటువంటి మంచి ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు ఫస్ట్ పథకాన్ని స్టార్ట్ చేశారు. రెండవది మనం చూస్తూ ఉన్నాం, కరోనా వచ్చినప్పుడు ఆ కరోనాలో మనం ఎంతమంది ఇబ్బంది పడ్డాం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కరోనా వచ్చినప్పుడు మన ఇంట్లో మన ఫ్యామిలీ, మన బిడ్డలతోటి కూడా, అమ్మా నాన్నతోటి, భార్యాభర్తలు కూడా దూరంగా ఉన్న రోజులు మనం చూసాం. అటువంటి సమయంలో భారతదేశంలో ఫస్ట్ ప్రపంచంలోనే భారతదేశంలో కనిపెట్టినటువంటి ఈ కరోనా వ్యాక్సిన్ ఏదైతే ఉందో ఆ వ్యాక్సిన్ మనకి అందించాలంటే ఒక్కొక్క వ్యాక్సిన్ ధర 30,000 రూపాయలు అని చెప్పి ఆ రోజు అనుకున్నారు. ఆ 30,000 రూపాయలు కూడా భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో అప్పట్లో పనులు లేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రాణాలు కాపాడాలనే మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కరోనా వ్యాక్సిన్ ఇంటింటికి పంపించి అందించడం జరిగింది ఉచితంగా. అలా ఆ సమయంలో ప్రతి ఒక్కరూ భోజనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి ఇంటికి 5 కిలోల రేషన్ ఉచితంగా అందించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా 2 ఇయర్స్ వరకు ఇంకా పెంచున్నారు కాబట్టి అది ఎందుకు పెంచారంటే ఆర్థికంగా పల్లెటూరుల్లో, గ్రామాల్లో మనం ఎవరైతే ఉన్నామో వారు ఆర్థికంగా ఎదగడానికి కోసమని అది చేశారు. అలాగే మనం చూసామంటే ఈ కరోనా టైంలో ఎవరైతే ఉన్నారో ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ సరిగా లేనటువంటి వస్తువులను చూసి ఆయుష్మాన్ భారత్ కార్డును ఒకటి ప్రవేశపెట్టారు. ఎందుకంటే బాగా ఉన్నవారైతే వారు ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోగలరు. లేని వారు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బంది పడుతున్నారని వారి మంచి సదు ఉద్దేశంతో ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రతి వ్యక్తికి వారి ఇంట్లో 5 లక్షల రూపాయలు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళైనా మీరు చూపించిన విధంగా ఆ కార్డును అందించడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మన గ్రామాల్లో వలసలు పోతున్నారని ఉద్దేశం.
ఎవరు పెట్టారు? పైన పెట్టారు, వెతుకుతున్నది ఇక్కడ తిప్పుంది నాకు. అయితే ఫార్చునేట్లీ 3 విండోస్ కిందనే ఉంటుంది మా స్టవ్, మా కిచెను 3 విండోస్ కింద ఉంటుంది, బయటకు వెళ్తుంది. ఆ రూమ్లో స్ప్రెడ్ కాల అది. సో అప్పుడు ప్రమాదం జరుగుతుంది. మీరు అప్పుడు లైట్ నొక్కారు అనుకోండి, రూమ్ మొత్తం వస్తుంది. సో మీరు ఆ రెండు జాగ్రత్తలు పాటించాలి. నెక్స్ట్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారా? శ్రీనివాసరెడ్డి అగ్రికల్చర్ అసిస్టెంట్ లేరా? కిసాన్ సమ్మాన్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వ్యవసాయ శాఖకు రైతులకి ఏమి లాభం చేకూరుతున్నది అనేది మన అగ్రికల్చర్ అసిస్టెంట్ వివరిస్తారు.
నువ్వు తాగుతున్నావు కదా టీ అని. నువ్వు కరెక్ట్ ఉన్నారు మీరు.
మన అన్న పెట్టాడు నాకు ఒకటి పోస్టు, 3,400 రూపాయలు యూరియా బస్తా కేవలం 266 రూపాయలకి వస్తుంది. అంటే రైతుకి సబ్సిడీ ఎంత పోయింది? 3,134 రూపాయల లాభం. ఆయన కట్టకుండానే 3,400ది 266 రూపాయలకి వస్తుంది. అతను 266 రూపాయలు.
ఈ సీరియల్లో చూస్తూ ఉన్నప్పుడు అదేమో పాలు పొంగిపోవటం, అన్నం పొంగిపోవటం, ఆ నాబ్స్ ఎండిపోయి గ్యాస్ రాకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. 10-15 నిమిషాలు మీరు అక్కడ కూర్చొని మరి ఆ గ్యాస్ వాడుకున్న తర్వాత మీరు బయటకు వెళ్తే మంచిది. ఒక పెద్ద ఒక ఆమె గ్యాస్ ముట్టించింది. ముట్టించి ఇంటికి పోయి షాపుకు పోయి అగ్గిపెట్టి తెచ్చుకోవడానికి పోయింది. అగ్గిపెట్టి తెచ్చుకోకపోతే గ్యాస్ అంతా ఇంటంతా గ్యాస్ వచ్చేసింది. ఆమెకు అర్థం కాల, వాసన కూడా తెలియలేదు. వచ్చి అమ్మటే ముట్టించేలకి ఆమెకి శారీ అంతా కాలిపోయింది. అట్లా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మీరు గ్యాస్ వాడుకునేటప్పుడు దగ్గరుండి వాడుకుంటే అది ఎక్కువ రోజులు వస్తుంది. మళ్ళీ మీరు బయట పోయి ముచ్చట్లు పెట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి గ్యాస్ వస్తే వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవాలి. గ్యాసు ఎప్పుడైనా స్టవ్ కిటికీ దగ్గరే స్టవ్ పెట్టుకోవాలి. కిటికీ దగ్గర స్టవ్ పెట్టుకోవాలి. ఇక స్టవ్ కింద సిలిండర్ ఉండాలి. ఎందుకంటే కొంతమంది దోశలు వేస్తా సిలిండర్ అక్కడ పెట్టి స్టవ్ కింద పెడతారు. చూడండి, అది అటువంటి చేస్తే ప్రమాదాలు వస్తాయి.